కలికిరిలో వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా కలికిరిలోని ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని గురువారం సాయంత్రం నాలుగు గంటలకు కోరారు. అమరావతిలో జరుగుతున్న శాసనసభ సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గం కలికిరిలో వంద పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని, గతంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పీలేరు, కలికిరి, వాయల్పాడు ప్రభుత్వ ఆసుపత్రులను వంద పడకల ఆసుపత్రిగా చేసే విధంగా జీవో ఇచ్చారని తెలిపారు. గత జగన్ ప్రభుత్వం ఇది విస్మరించిందని తెలిపారు. ముఖ్యంగా కలికిరి మండలంలో C R P F, I T B P, B S F, Sainik school, J N T U engineering కళాశాల, అగ్రికల్చర్ పాలిటెక్నిక్, హార్టికల్చర్ పాలిటెక్నిక్, ప్రభుత్వ పాలిటెక్నిక్, మహిళా డిగ్రీ కళాశాలలు ఉన్నాయని, అంతేకాకుండా జనాభా వేల సంఖ్యలో భారీగా పెరిగిందని తెలిపారు. కావున వంద పడకల ఆసుపత్రి అవసరమని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క వంద పడకల ఆసుపత్రులు ఉన్నాయని, వీటిలో డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేస్తే పార్టీకి మరియు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని తెలిపారు. పీలేరు పట్టణంలోని వంద పడకల ఆసుపత్రిలో సిబ్బంది కొరత ఉన్నదని నియమించాలని కోరారు. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయాలని కోరారు. డయాలసిస్ సెంటర్ ఏర్పాటు కొరకు ఎన్ఆర్ఐల సహకారం తీసుకుంటే మంచిదని తన అభిప్రాయాన్ని శాసనసభ సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు.
రెండు వేల పదమూడులో జీవో ఇవ్వటం జరిగింది కలికిరి, వాయల్పాడు, పీలేరు. తర్వాత ఓన్లీ పీలేరు ఒకటి అప్గ్రేడ్ చేయడం జరిగింది. తర్వాత కలికిరిని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆపేయటం జరిగింది. మినిస్టర్ గారు ఖచ్చితంగా కలికిరిని హండ్రెడ్ బెడ్ చేయాలని కోరుకుంటున్నా నేను. ఎందుకంటే అక్కడ నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సిఆర్పిఎఫ్ కానీ, B S F, I T B P, J N T U engineering college, తర్వాత సైన్స్ స్కూలు అన్నీ వచ్చినాయండి కలికిరిలో. జనాభా వేలల్లో పెరిగింది ఊరు. కాబట్టి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కలికిరి ఖచ్చితంగా అప్గ్రేడ్ చేయాలని కోరుకున్నా. ఆల్రెడీ జీవో ఇచ్చిండేది అది. కిరణ్ కుమార్ గారు సీఎంగా ఉండేటప్పుడు ఇప్పుడు జీవో ఇస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని క్యాన్సిల్ చేయటం జరిగింది. కాబట్టి తర్వాత పీలేరులో కూడా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది ఒకటి. అక్కడ డాక్టర్ షార్టేజ్ ఉందండి. అక్కడ వాయల్పాడులో ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ ఉంది, అక్కడ కూడా డాక్టర్స్ స్టాఫ్ షార్టేజ్ ఉంది. నాకు రిక్వెస్ట్ గవర్నమెంట్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఏమంటే అన్ని హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ డయాలసిస్ యూనిట్లు స్టార్ట్ చేయాలండి. అందరూ తిరుపతికి, బెంగళూరుకు, మెడ్రాసుకు పోతున్నారు. స్పీకర్ గారు కూడా తెలుసు, డయాలసిస్ పెద్ద ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వెహికల్లో ట్రావెల్ చేయాలా, మదనపల్లికో తిరుపతికో పోయి మళ్ళీ ఇంటికి రావాలా, ఒక మనిషి పిలుచుకొని పోవాలా. నా రిక్వెస్ట్ నాకు తెలిసి subject correction fifty one hundred bed hospitals ఉన్నాయి స్టేట్లో. నా రిక్వెస్ట్ ఏమంటే అన్ని fifty one bed hundred bed హాస్పిటల్స్లో డయాలసిస్ సెంటర్స్ ఓపెన్ చేస్తే ప్రజలకు చాలా ఉపయోగం ఉంటుంది, గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఎన్ఆర్ఐస్ కానీ, ఇప్పుడు గవర్నమెంట్కి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటే ఎన్ఆర్ఐస్ కానీ వాళ్ళ దగ్గర స్పాన్సర్ చేయించగలిగితే మనము ఈ యాభై ఒక్క hundred bed hospital dialysis centre చాలా ఉపయోగము. ఇప్పుడు సత్యకుమార్ గారు బీజేపీ మినిస్టర్, ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి సెంట్రల్లో నడ్డా గారు ఉన్నారు బీజేపీ పార్టీ నుంచి సెంట్రల్ మినిస్టరు. ఖచ్చితంగా మీరు కోఆర్డినేట్ చేసి ఏవైతే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయో అన్ని డయాలసిస్ సెంటర్ స్టార్ట్ చేయగలిగితే చాలా ఉపయోగం ఉందని తెలుసుకుంటున్నాను. ఖచ్చితంగా కలికిరిని హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేయాలని కోరుకుంటున్నానండి.
ముమ్మిడి వెంకటేశ్వర గారు.